Tollywood top heroines లలో ఒకరైన rakul preet singh తాజాగా నటించిన రారండో వేడుక చూద్దాం మూవీ ఈ నెల ఇరవై ఆరవ తారీఖున భారీ స్థాయిలో విడుదల కాబోతోంది. ఈ సందర్భంగా హీరోయిన్ రకుల్ మాట్లాడుతూ ఈ సినిమాలో ఆమె పోషించిన భ్రమరాంబ క్యారెక్టర్ తనకి చాలా సంతోషాన్ని మరియు సంతృప్తిని ఇచ్చిందంటూ చెప్పుకొచ్చింది. అయితే ఈ సమయంలోనే ఆమె స్పైడర్ మూవీ గురించి కూడా మాట్లాడడం జరిగింది. మహేష్ బాబుకు జోడీగా నటిస్తున్న ఈ చిత్రంలో తాను డాక్టర్ గా కనిపిస్తానని అంటుంది. ఇప్పటి వరకు ఆమె చేసినటువంటి క్యారెక్టర్లన్నిటికీ ఇది భిన్నంగా ఉంటుందని చెప్పింది. మహేష్ బాబు మంచి నటుడనే విషయాన్ని ప్రత్యక్షంగా చూడడం ఈ మూవీ వల్లనే సాధ్యపడిందని, అతను ఒక పెద్ద స్టార్ హీరోననే సంగతి పక్కన పెట్టి సెట్ల అందరితోనూ చాలా సరదాగా కలిసిపోతూ ఉంటారని కూడా చెప్పుకొచ్చింది. ఇక రారండోయ్ వేడుక చూద్దాం సినిమా కథా కథనాలను డైరెక్టర్ కళ్యాణ్ కృష్ణ తీర్చిదిద్దిన తీరు, తన పాత్రను మలిచిన తీరు రకుల్ ప్రీత్ సింగ్ కి బాగా నచ్చిందట. అందుకేనేమో కళ్యాణ్ కృష్ణ నెక్స్ట్ ఏ మూవీ తీస్తున్నా సరే అందులోనూ తనకు ఛాన్స్ ఇవ్వాల్సిందేనని రిక్వెస్ట్ చేసిందట రకుల్. రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో స్వయంగా ఆమె ఈ మాటను చెప్పడం జరిగింది. అయితే డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో సరైనోడు మూవీ చేసిన రకుల్ ప్రీత్ సింగ్ ఆయన తదుపరి ప్రాజెక్ట్ లో కూడా చోటు సంపాదించుకుంది. ఆ విధంగానే కళ్యాణ్ కృష్ణ తీయబోయే నెక్స్ట్ మూవీలోనూ ఆమె ప్లేస్ ఖరారు చేసుకున్నట్లేనని తెలుస్తోంది. మరిక వీటిని బట్టి చూస్తుంటే తాను అందగత్తెనే కాదు తెలివైన దానినని కూడా మరోసారి రకుల్ ప్రీత్ సింగ్ నిరూపించుకుందనే చెప్పాలి. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.